ఇక ములుగు జిల్లాలోని తాడ్వాయి, ఏటూరు నాగారం మండలాల్లో మంత్రి సీతక్క పర్యటించారు. తాడ్వాయి మండలం మేడారంలో 80 లక్షల రూపాయలతో నిర్మించిన పూజారుల భవనాన్ని ప్రారంభించారు. ఏటూరు నాగారంలో 7 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న బస్ డిపో పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫాంలు అందించారు. గిరిజన భవన్లో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రతి పేదవాడి సొంత ఇంటి కలను నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో 1000 ఇళ్లు కూడా ఇవ్వలేదని, తమ ప్రభుత్వం పేదలకు ఇండ్లు కట్టిస్తుంటే బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతో ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. నియోజకవర్గంలో 5000 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినట్లు, విడతల వారీగా ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 20 కోట్ల రూపాయలతో 4.5 లక్షల ఇండ్లను అందిస్తున్నట్లు మంత్రి సీతక్క వెల్లడించారు.
మరి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట మండలాల ప్రజలకు మహిళలతో ఈరోజు ఇంటరాక్ట్ అయ్యి మరి అందరూ కూడా తొందరగా ఇల్లులు కట్టుకోవాలని వారికి ఒక అవేర్నెస్ లాగా చేయడం జరిగింది. రేపు పాకాల కొత్తగూడ గంగారం మండలంలో మరి అక్కడ 900 మందికి ఇల్లులు ఇవ్వడం జరిగింది. 2 మండలాల్లో వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ పెడతాం. ముఖ్యంగా చాలా మంది ఇల్లులు కావాలనేటువంటి బాధ ఉంది. ఈ నియోజకవర్గంలో పేద వాళ్ళ కల నెరవేర్చాలనేదే సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క కల, మా కల, అందరి కల. కాబట్టి తీసుకొస్తాం. ఏజెన్సీ గ్రామాలలో, మారుమూల అటవీ ప్రాంతాల్లో రోడ్ల ప్రాబ్లం లేకుండా, ఇల్లుల ప్రాబ్లం లేకుండా చేయాలనేది మా కల. మీ అందరి సహకారంతో మన వెనుకబడ్డ అటవీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని అందరి సహాయ సహకారాలు.